2025లో అనేక అగ్ని ప్రమాదాలు జరగబోతున్నాయి. ఇదిగో దీని గురించి మనం ప్రార్థన చేద్దాం.
ఎస్, అమెరికాలో లాస్ ఏంజలీస్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సంపన్నుల నగరంగా చెప్పే లాస్ ఏంజలీస్ అగ్ని ప్రమాదానికి గురైంది. హాలీవుడ్ నటులు నివసించే ప్రాంతాల్లో కార్చిచ్చు రేగింది. గంటలోనే శరవేగంగా మంటలు విస్తరించాయి. కార్చిచ్చుతో వేల ఎకరాల అడవులు కాలిపోయాయి. లాస్ ఏంజలీస్లో అత్యవసర పరిస్థితిని ప్రకటించింది ప్రభుత్వం. ఇక 3000 ఎకరాల అడవి మంటల్లో దగ్ధమైంది. 30,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. దాదాపు 13,000 నివాస సముదాయాలు పూర్తిగా అగ్నికి ఆహుతైన పరిస్థితి కనబడుతోంది. భీతావహ స్థితిలోకి జారిపోయింది. వేలాదిగా ప్రజలు ఇండ్లతో పాటు ఖరీదైన సెలబ్రిటీ ఎన్కేవ్లు కూడా మంటలకు ఆహుతైపోతున్నాయి. ఇది తీవ్ర భయాందోళనకు దారితీసింది. ఇక భారీ భవంతులో చాలామంది హాలీవుడ్ ఏ లిస్టర్ హాలీవుడ్ స్టార్స్ ఉన్నారు.